నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ రండి రండి రండి, ఊపర్ విలాసాగరం రమేష్. నాకు ఒక ఇద్దరు సార్లు డబ్బులు ఇచ్చారు. ఇన్నోవా క్రిస్టా ఆటోమేటిక్ బండి కావాలంటే ఒక కాడ లొకేషన్లో ఉందంటే చూద్దామని వచ్చిన. వీడు లక్ష లోపు తిరిగింది అన్నాడు. వీడికి వచ్చే వరకల్లా 1,47,000 ఉంది. 2.8 Z version. బండి మొత్తం జెన్యూన్ ఉంది కానీ ఫస్ట్ ఓనర్ వెహికల్, 2018, 18 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్. కానీ బండి రేట్ ఎక్కువ చెప్తాండు. బండి అంత పెద్ద ఏం కాస్ట్ లేదు. ఒక్క టైర్ లేదు బండి ఏది కూడా. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. రేట్ ఏమో ఎక్కువ చెప్తాడు. వైట్ కలర్ అంటే ఇగో ఇట్లా కలర్లలో బండ్లు దొరకాలంటారు, దొరుకుతాయి కానీ గుదాల రేట్లు ఉంటాయి. ఇక మనోళ్ళు ఏమో ఇక్కడ ఉట్టిగానే వారేస్తారు బండ్లు అనుకుంటారు. వీడికి అత్తే తెలుస్తుంది సినిమా. ఇక్కడ చిన్నగా గీతలు పడ్డాయి. Toyota Innova Crysta 2.8 Z version, 7 seater automatic diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. రేటు చెప్తే ఆశ్చర్యపోతారు. ఆయన ఓనర్ బండి మీద కూర్చున్నాడు. ఒక్క టైర్ అన్న మంచిగా లేదు బండి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.